నల్గొండ జిల్లాలో గంజాయి రవాణా వినియోగాన్ని నిర్మూలించేందుకు జిల్లాకు కొత్తగా వచ్చిన ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆధ్వర్యంలో మిషన్ పరివర్తన అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఒకవైపు గంజాయి రవాణాలు అరికడుతూనే మరోవైపు గంజాయి వినియోగాన్ని కూడా తగ్గించేందుకు విద్యార్థుల్లో, యువకుల్లో అవగాహన కల్పించారు. స్పెషల్ కిట్ను ఉపయోగించి గంజాయి తీసుకుంటున్న వారిని గుర్తించడమే కాకుండా వారి తల్లిదండ్రుల ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. జిల్లాలో నెల రోజులుగా ప్రతిరోజు ఏదో ఒక చోట గంజాయిని పట్టుకుంటూనే ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లా వ్యాప్తంగా గత పదిహేను రోజులుగా మిషన్ పరివర్తన కార్యక్రమాన్ని చేపట్టారు. జాతీయ రహదారి వెంట ఉన్న సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో ప్రత్యేక దళాలను ఏర్పాటు చేసి రానున్న కాలంలో మరింత కట్టుదిట్టం చేయనున్నామని ఐజీపీ సత్యనారాయణ తెలిపారు. దీంతో పాటు రేషన్ బియ్యం అక్రమ రవాణా కూడా కట్టడి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమం ముగింపు సందర్భంగా జరిగిన అవగాహన సదస్సులో శాసనమండలి chairman Gutta Sukhender Reddy, multi zone two I G P Satyanarayana, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, పలు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మారిన మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం మోపాలని సాక్షాత్తు సీఎం గారే చెప్పడం జరిగింది. పోలీసులు ఆ దిశగా ఈ వ్యాపారస్తులు కానీ, ఈ మధ్యవర్తులు కానీ, దళారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళపై ఉక్కుపాదం మోపుతూనే ప్యారలల్గా సమాంతరంగా ఈ ఎవరైతే దాన్ని అడిక్టివ్ బానిసలుగా మారారో ఆ యువతని నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి నల్గొండ పోలీస్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో పరివర్తన మిషన్ కింద వాళ్ళని నిరంతరం వాళ్ళపై నిఘా పెట్టడంతో పాటు వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళ పేరెంట్స్ని కౌన్సిలింగ్ చేయడం, అట్లాగే ఎప్పటికప్పుడు వాళ్ళకి టెస్టులు చేయటం, యూరిన్ టెస్టులు చేయడం వల్ల.